ఆంధ్రప్రదేశ్లో ప్రతి వైసీపీ కార్యకర్త, అభిమాని కూడా జగన్మోహన్ రెడ్డి భద్రత గురించి ఆందోళన చెందుతున్నారు. అంటే ఎన్నికల సమయంలోనూ, ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిణామాలు, కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏర్పాటైన తర్వాత జరిగిన పరిణామాలను చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో రూల్ ఆఫ్ లా లేదన్న అభి అనుమానం ప్రజల్లో కలుగుతోంది. దీనిపై సాక్షి ఎడిటర్ వర్ధల్లి మురళి గారు ఫిబ్రవరి ఇరవై మూడున ఒక వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసాన్ని ఆధారంగా కొన్ని కామెంట్స్ నేను చేస్తాను. నక్కజిత్తులతో, తోడేలు వంచనతో, వెన్నుపోటుతో, మోసపు మాటలతో మరికొందరు పవర్ఫుల్ గా మారిపోవచ్చు, కానీ వారందరూ ప్రజానాయకులు కాలేరు అనే విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అసలు నాయకుడు అంటే ఎవరు, అతను ఎలా ఉండాలి, నమ్మకానికి నిలువెత్తులా ప్రతిరూపంలా ఉండాలి, ఆడిన మాట మీద నిలబడేవాడై ఉండాలి, మడమ తిప్పని వాడై ఉండాలి. మరి చంద్రబాబు నాయుడు ఎటువంటి ప్రభుత్వాన్ని ఇస్తున్నాడు, పవన్ బాబు ఎటువంటి ప్రభుత్వం ఇస్తున్నాడు, నాగబాబు ఎటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నాడు మనకు తెలుసు కదా. నిరంతరం జనం గుండె చప్పుళ్లకు వినగలిగే విద్యా పారంగతులై ఉండాలి. సింహం ఇంకా వేటకు బయలుదేరనే లేదు, అది దారిలో వెళ్లే దారిలో గోతులు తవ్వటానికి, మందు పాత్రలు పెట్టే వ్యూహం పన్నటానికి తోడేలు మందలు, నక్కల గుంపుల మందలు సమావేశం అవుతున్నాయట. అంటే ఆయనకి ఎడిటర్ గారికి ఉన్న సమాచారం ఏమిటో కానీ జనసామాన్యంలో ఉన్న భయాలు కూడా అది. జగన్మోహన్ రెడ్డిని ప్రాణాలతో ఉంటే తమకు భవిష్యత్తు భద్రంగా ఉండదని, లోకేష్ బాబు ముఖ్యమంత్రి కావటం కష్టమని, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావటం కష్టమని, రాజకీయ ప్రాధాన్యత కలిగి ఉండటం కష్టమని వారు గుర్తించి పవ జగన్మోహన్ రెడ్డికి ఫిజికల్గా భౌతికంగా హాని చేయటానికి ప్రయత్నిస్తున్న అనుమానాలు సామాన్య జనంలో బాగా పాతుకుపోయాయి. ఆ అనుమానాలు కేవలం అనుమానాలు మాత్రమేనని కావాలని మనం కోరుకున్నాం. అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంకా విస్తృత జనయాత్రలకు శ్రీకారం చుట్టడం లేదు. గద్దెకి అంటే వినుకొండలో ఒకసారి వెళ్ళారు, అలాగే ఒకటి రెండు చేశారు, కానీ ఆయన యాత్ర జనయాత్రకు శ్రీకారం చుట్టలేదు. గద్దెనెక్కిన వారు ఏడాది పండుగ జరుపుకునేదాకా ఊపిరి పీల్చుకునే అవకాశం ఇవ్వటానికి ఆయన ఆలస్యం చేస్తుండవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు అడపాదడపా పర్యటనలు మాత్రమే జరుగుతున్నాయి. కష్టాల్లో ఉన్న ప్రజాశ్రేణులను కలవటానికి, నిర్బంధాలకు గురవుతున్న కార్యకర్తలకు, నేతలకు అండగా నిలవటానికి మాత్రమే ఈ జగన్మోహన్ రెడ్డి పర్యటన పరిమితం చేశారు. గడిచిన వారం ఇటువంటి మూడు యాత్రలు జరిగాయి. రెడ్ బుక్ స్కీమ్ కింద అరెస్ట్ అయిన సహచరుడు వంశీని కలవటానికి జగన్ విజయవాడ జైలుకు వెళ్లారు. దగా పడుతున్న రైతన్నను దన్నుగా గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లారు. కన్ను మూసిన పార్టీ నాయకుని కుటుంబాన్ని పలకరించడానికి రాజశేఖరం గారు పాలకొండకు వెళ్ళారు.
ప్రదేశం ఏదైనా, సందర్భం ఏదైనా ప్రజాస్పందన సుస్పష్టము. ఆ జన సముద్రాన్ని చూస్తే ఆయన జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రము ప్రజాభిమానం తగ్గలేదని, అసలు ఎన్నికల్లో గెలుపు ఈవీఎంల ద్వారా గెలిచారా లేక నిజంగా గెలిచారా అన్న సందేహాలు మరింత బలపడుతున్నాయి. జనప్రభంజనపు అడుగులు చప్పుడు విస్పష్టం. ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోయిందని నమ్మటానికి పేద వర్గాల ప్రజలు సిద్ధంగా లేరు. ఏదో మాయ జరిగిందని వారు బలంగా నమ్ముతున్నారు. జనాల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డితో తాము తలపడలేమని కూడా కూటమి నాయకులు గుర్తుపట్టారు. అందుకే ఆయన జనంలోకి రాకూడదని ముఖ్యమంత్రి ఆయన శిబిరంలోని నాయకులు భావిస్తుండవచ్చు. ఒకవేళ జనంలోకి వస్తే ఏం చేయాలన్న పథకంపై మొన్నటి పర్యటనలో రిహార్సల్లో రెక్కీలు జరిగి ఉండవచ్చునని అనుమానాలు బలపడుతున్నాయి. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతా కవచాలలో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయి భద్రతను కల్పించాల్సి ఉన్నది. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు ఆ సిబ్బందిని భారీగా కుదించినప్పుడే అనుమానాలకు బీజం పడింది. తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గర ఉన్న సెక్యూరిటీ టెంట్లను, బ్యారికేడ్లను, సిబ్బందిని తొలగించినప్పుడే ప్రభుత్వ పెద్దల దురుద్దేశం బయ బట్టబయలైంది. వినుకొండ పట్టణంలో నడివీధిలో జరిగిన రెడ్ బుక్ ఘాతుకానికి బలైన రషీద్ కుటుంబ పరామర్శకు బయలుదేరినప్పుడు కూడా డొక్కు బస్సు బుల్లెట్ డొక్కు బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కేటాయించి జగన్ భద్రతను ప్రమాదంలో నెట్టారు. ఆయన నివాసానికి సమీపంలో మంటలు చెలరేగటం భద్రతా వైఫల్యం కాక మరేమంటారు? అంటే ఆయనలో ఏమైనా భయాన్ని చొప్పించాలని చూస్తున్నారా? ప్రోటోకాల్ ప్రకారం జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతలో ఉండే నాయకుడు పర్యటనలో ఉన్నప్పుడు రోడ్ క్లియర్ చేసే team, convoy, rope party, escort విధిగా ఉండి తీరాలి. కానీ జగన్ పర్యటన వేళ్ల మీద లెక్కించగలిగినంత మంది మాత్రమే కానిస్టేబుల్ తప్ప ఇవేమీ కనిపించడం లేదు. అంటే ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున మిర్చి రైతులను పరామర్శించడానికి, మిర్చి రైతుల పరిస్థితిని చూడటానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళటము చట్టవిరుద్ధ కార్యక్రమంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అది ఆయన అభిప్రాయం. ఆయన అభిప్రాయానికి మనం మనం ఏం కాదనలేము. కానీ ఈ సందర్భంగా చాలా ఆసక్తికరమైన విషయం ఒకటి వెలుగులోకి వచ్చింది. ఆస్తి పన్ను కట్టని సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆస్తి పన్ను బకాయిలు ఐదు పాయింట్ ఐదు కోట్లు, రెడ్ నోటీసులు జారీ చేసిన జిహెచ్ఎంసీ. ఇటీవల తాజ్ బంజారా హోటల్ని సీజ్ చేసి ఒకటిన్నర కోట్లు దాదాపు బకాయిలు ఉంటే అందులో కొంత మొత్తాన్ని చెల్లించి మళ్ళీ సీజన్ ఉపసంహరించడం జరిగింది. మరి దీని విషయంలో ఏం చేస్తారో చూడాలి. బల్దియా ప్రాపర్టీ ట్యాక్స్ వసూళ్లకు సంబంధించి షాకింగ్ విషయాలు వెల్లడించిన జిహెచ్ఎంసి. జిహెచ్ఎంసి కొంత జిహెచ్ఎంసి కొంతమంది కోట్ల రూపాయల పన్నులు ఎగవేసినట్లు అధికారులు గుర్తించారు. పెద్ద ఈ చాలా సంవత్సరాలుగా పన్నులు చెల్లించకపోవడం అవి కోట్ల రూపాయలకు చేరుకున్నట్లు చెప్తున్నారు. సామాజిక సేవా పదంలో ఇరవై ఆరేళ్లు ఎన్టీఆర్ ట్రస్ట్ ఏర్పడింది. కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ కూడా పన్ను చెల్లించాలి, తప్పదు కదా, అది అది మ్యాండేటరీ స్టాట్యూటరీ చట్టపరమైన ఇది. కానీ ఇలాంటివి పెద్ద మన నాయకులు పట్టించుకోరు. అందులోనూ చంద్రబాబు నాయుడు గారి సతీమణి ఇది పట్టించుకోవడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. ఏదేమైనా ఏం జరుగుతుందో చూద్దాం. రాజకీయాలు, అలాగే అసెంబ్లీ కూడా, అసెంబ్లీ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో ఏం జరుగుతుందో చూడ చూద్దాం.